గ్రామస్తులకు, చిన్నలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా మన లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు గురించి తెలియచేయడానికి మీ మధ్యకి వచ్చి ఉన్నాం. దయచేసి గమనించండి. కాకినాడ ప్రాంతం నుండి మీ దగ్గరికి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే యేసు ప్రభుని తెలియచేయడానికి. యేసు ప్రభు వారి లోకంలో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు సువార్తను ప్రకటించి అనేకులను ప్రభావితం చేసినటువంటి ప్రభు ఆయన మాటలను జ్ఞాపకం చేయడానికి ఈరోజు మీ మధ్యకు వచ్చాం. ఒక మాటను మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఏంటంటే దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. దేవుని ప్రేమ ఈ లోకం మనుషుల ప్రేమ కంటే స్వచ్ఛమైనటువంటిది. ఆయన ప్రేమ మనుషులను రక్షించడానికి. నేను భూమి మీద నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ కూడా పాపము చేసినటువంటి వారే. కనుక పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. చాలా మంది అనుకుంటారు, నాలో ఏ పాపము లేదు, నేను మంచివాడిని, నేను పరిశుద్ధుణ్ణి, నేను యథార్థవంతుణ్ణి అనుకుంటారు. కానీ బైబిల్ అంటుంది, ఒక్కడు కూడా యథార్థవంతులు లేరు, ఒక్కడు కూడా పరిశుద్ధులు లేడు. ఎందుకంటే పాపం అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం, మాట వినకపోవడమే పాపం, మాటకు విధేయత చూపకపోవడమే పాపం. కనుక పాపం అంటే ఏదో హత్య చేయడం కాదు, పాపం అంటే మాట వినకపోవడమే పాపం. ఈరోజు మన జీవితాల్లో ఒకసారి మనం ఆలోచన చేస్తే కనుక పాపమునకు చోటు ఇవ్వకుండా, పాపము ఈరోజు మనుషుల మీద నేరస్థాపన చేస్తుంది. పాపము వలన వచ్చే జీతము మరణం. మరణం అంటే అందరికీ కూడా భయమే. ఎందుకంటే మరణం అనేది ఏదో ఒక రోజున మనల్ని మృంగి వేస్తూ ఉంది. కనుక గమనించండి, మనం కట్టుకున్న ఇల్లు శాశ్వతం కాదు, మన కనిన పిల్లలు శాశ్వతం కాదు, మన తల్లిదండ్రులు శాశ్వతం కాదు, వెండి బంగారాలు శాశ్వతం కాదు, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. కానీ శాశ్వతమైనటువంటిది ఒకటే ఉంది, అదే దేవుని రాజ్యం. కనుక యేసు ప్రభు వారు కూడా సువార్తను ప్రకటిస్తున్నటువంటి దినాల్లో ఆయన మొట్టమొదటిగా సువార్తను ప్రకటించిన మాట ఏంటంటే, పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందండి. పరలోక రాజ్యం అనేది ఈ లోక రాజ్యాలతో సమానము కాదు. ఈ ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి రాజ్యం వంటిది కాదు. అది ప్రత్యేకింపబడినటువంటి రాజ్యం, దేవుని చేత కట్టబడిన రాజ్యం. అందులో ఆ రాజ్యంలో సూర్యుడుండడు, చంద్రుడుండడు, నక్షత్రాలుండవు. కేవలము దేవుని యొక్క మరణం కాబట్టి ఆ మరణించకుండా పాతాళ వశము కాకుండా పాతాళము నుండి తప్పించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనం చేసినటువంటి పాపములను తీసివేయడానికి మనం అనుభవించవలసిన శిక్షను లోకరక్షకుడైన యేసు ప్రభువే తన భుజాల మీద వేసుకుని మన పాపములను మన వ్యసనములను ఆయన భరించాడు. కనుక యేసు ప్రభు వారి సిలువ వేయబడడం, యేసు ప్రభు వారి సిలువలో మరణించడం, ఆయన రక్తాన్ని చిందించడం, ఆయన చనిపోయి సమాధి చేయబడిన తర్వాత మూడవ దినాన్ని సజీవునిగా లేచాడు. ఈ లోకంలో చనిపోయి బ్రతకగలిగిన నరుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్కరు లేరు. యేసు ప్రభు మాత్రమే చనిపోయి సజీవుడై ఏమండి మరణమును చూడకుండా మరణపు ముళ్ళును విరిచి యుగ యుగములు ఆయన జీవించువాడై ఉన్నాడు. కనుక మరలా ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత ఎవరైతే యేసు ప్రభుని విశ్వసిస్తారో, ఎవరైతే యేసు ప్రభు నమ్ముకుంటారో, ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఈ లోకంలో వారి మీద మోపబడినటువంటి పాప భారము కొట్టివేయబడుతుంది. వారి పాపములు క్షమింపబడతాయి, వారి దోషములు కొట్టివేయబడతాయి, వారి అతిక్రమములు కొట్టివేయబడతాయి. వారు యుగ యుగములు ప్రభు అయిన యేసు క్రీస్తుతో ఉంటారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా గమనించండి, ఈరోజు అమూల్యమైన మాటలు యేసయ్య మాటలు. కనుక యేసయ్య మాటలు మీకు తెలియచేయడానికి వస్తూ ఉన్నాను. కనుక ప్రభు మాట ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రయాసపడి భారము మోయిచున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. ఈరోజు మీ కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక, ఒకవేళ ప్రేమకు దూరం అయిపోయి, అప్పులు పాలైపోయి, అనారోగ్యానికి దూరం, అనారోగ్యంతో బాధపడుతూ, నానా విధమైన సమస్యలతో బాధపడుతూ, మానసికమైన ఒత్తిళ్లను ఉంటే ఈరోజు ప్రభు నీకు విడుదల ప్రకటిస్తూ ఉన్నాడు. మా యొక్క సేవకుల బృందం మీ మధ్యకు వస్తూ ఉన్నారు, పత్రిక తీసుకొస్తూ ఉన్నారు, మీ కొరకు బైబిల్ తీసుకొస్తూ ఉన్నారు, మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ మీరు ప్రార్థన చేయించుకుంటే మీకు విడుదల కలుగుతుంది. మీకు నా బంధకాల నుండి మీకు విడుదల కలుగుతుంది, మీకు ఉన్నటువంటి సమస్య విడుదల కలుగుతుంది. యేసు ప్రభు మాత్రమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేయగలడు. ఆయన మాత్రమే మిమ్మల్ని రక్షించగలడు. ఆయనే లోక రక్షకుడైన యేసు ప్రభు వారు. ఆయన విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ కూడా సిగ్గుపడ్డు, సిగ్గుపరచ నేరనీయడు. ఆయన నీ పక్షము నిలబడి నీ ద్వారా నీ అనేకమైన కార్యాలు చేయడానికి, నీ ద్వారా అనేకులను రక్షించడానికి, నీ కుటుంబంలో నిన్ను ఆశీర్వాదకరముగా ఉంచడానికి ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. కనుక ఆయన మాటలు వినండి, ఆయన యొక్క యేసు ప్రభుని అంగీకరించండి, రాబోయే ఉగ్రత నుండి తప్పించుకోండి. అటువంటి గొప్ప దేవుడు ఈరోజు మీ దగ్గరకు వస్తూ ఉన్నాడు. కనుక ఈ మాటలు ఎంతో వ్యత్యాసముతో, వ్యయ ప్రయాసములతో కాకినాడ పట్టణము నుండి మీ దగ్గర రావడానికి కారణము యేసు ప్రభువే. ఆ యేసు ప్రభు మరణమును గెలిచాడు. ఆయన పునరుత్థానుడైన దేవుడు. ఆయనను ప్రకటించడానికి వస్తూ ఉన్నాం. ఆయన విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా గాని మరలా బ్రతుకుతాడు, నిత్య జీవాన్ని ఇస్తాడు. నిత్య జీవానికి నీవు నేను కూడా వారసులుగా ఉండాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మీ మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
వారికి ఆశీర్వాదాలు కుమ్మరించినైనా వారి నిజమైన రక్షకుడు యేసు క్రీస్తు ప్రభుని తెలుసుకున్నాను. స్తోత్రం తండ్రి. మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ మీ మందిరానికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేసి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డను మీరు దీవించండి, వారి పాడి పంటలు దీవించండి, వారి వారికి ఉన్న అయా సమస్తాన్ని దీవించి ఆశీర్వదించి అయా మరి ముఖ్యంగా రక్షణ మరియు బాప్తిసం పొందుకున్నాను. స్తోత్రం తండ్రి. మిమ్మల్ని ఘనముగా స్తుతించే భాగ్యం దయచేసి కృప చూపించి వారికి రక్షణ దయచేయమని యేసుక్రీస్తు ప్రభా మీ ప్రశస్తమైన పాదమునకు పరిశుద్ధ నామం బట్టి మిక్కిలి వినయంతో బ్రతిలాడుచు వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజ్ కే, బోలో క్రీస్తు మహారాజ్ కే, పాపుల రక్షకునికి బోలో క్రీస్తు మహారాజ్ కే.